అందరికీ నమస్కారం. విజయవాడ నగరాన్ని ముంచేసింది ఎవరు? విజయవాడ కూడా రాజధానిలో ఒక భాగమే కదా. అయినా కూడా విజయవాడ నగరం మీద మీకు ఎందుకంత కక్ష? బుడమేరుని మోసం చేసి దారి మళ్లించి విజయవాడ నగరాన్ని బుడమేరు ముంచెత్తేలా చేసి బడుగుల జీవితాల్ని చిన్నాభిన్నం చేసి వారి ఆర్థిక పరిస్థితిని కోలుకోలేనంతగా దెబ్బతీయడానికి కారణం మీ కలని నిజం చేసుకోవడానిక? ఎవరి ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నారో చెప్పాలని మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు విజయవాడ నగరాన్ని బలిపశువు చేశారు? విజయవాడ నగరంలో గతంలో ఎన్నడూ కూడా ఇలాంటి విపత్తు చూడలేదే. వరుణదేవుడికి మా మీద ఎప్పుడు ఇంత కోపం కలగలేదే. అమ్మవారి దయతో ఎప్పుడు ఆనందంగానే ఉన్నాం. కానీ మీకు మా మీద అంత కోపం ఎందుకు, అంత కక్ష ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు, మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి హోదాలో మాకు సమాధానం చెప్పాలి, మాకు సమాధానం చెప్పాలి. విజయవాడ నగర చరిత్రకి ఎవరైనా సరే వలస వచ్చిన చరిత్రే. విజయవాడ నగరంలో అందరినీ అమ్మవారు ఒకేలాగా చూసింది, ఒకేలాగా వారందరినీ కూడా ప్రేమించింది. అందుకనే విజయవాడ నగరంకి వలస వచ్చామన్నటువంటి భావన పోయి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. దశాబ్దాల తరబడి ఇక్కడే ఉండిపోయారు. కానీ ఈ రోజున సొంతూర్లు గుర్తు తెచ్చుకొని విజయవాడ నగరం నుంచి వలసలు ఇతర ప్రాంతాలకి వాళ్ళ స్వస్థలాలకి వెళ్ళిపోతున్నారంటే ఈ ఘోర సంఘటనని మేము చూడలేకపోతా ఉన్నాం, మా బాధని వ్యక్తం చేయలేకపోతా ఉన్నాం. ఎందుకు ఇంత దుర్మార్గం చేశారు? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మేము చేసిన తప్పేంటి? విజయవాడ నగర ప్రజలు చేసిన తప్పేంటి? ఏదో ఒకరోజు మీ విపరీతమైనటువంటి తెలివితేటలతో హైదరాబాదు కూడా మీరు సముద్రాన్ని తీసుకెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే మీకు తోడొచ్చేటువంటి యోధాను యోధులైన నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ మీద కూడా బాగా పట్టు ఉంది. అట్లాంటి నాయకుల మద్దతు ఉన్న మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు హైదరాబాద్కి సముద్రాన్ని కూడా ఖచ్చితంగా తీసుకెళ్లేటువంటి సమర్థత ఉందని నేనైతే అనుకుంటా ఉన్నా. విజయవాడ నగరంలో ముంపు గురవడానికి కూటమి ప్రభుత్వమే కారణమని, ఈ విపత్తుకి నిర్లక్ష్యమే కారణమని ఈ రోజున ఈనాడు పేపర్లో 14వ పేజీలో చాలా పెద్ద ఆర్టికల్ రాశారు. ఇది కూటమి ప్రభుత్వం సృష్టించిన నిశ్శబ్ద మారణ హోమమని అందులో రాయకనే రాశారు. బుడమేరుని కృష్ణమ్మలో కలవనీయకుండా అడ్డుపడింది ఎవరు? బుడమేరుని వచ్చిన వరదని పశ్చిమ బంగాళాఖాతంలో కలవకుండా అడ్డుపడి బెజవాడని ముంచింది ఎవరు? ఈ ముంపు రాజకీయం ఎవరి కోసం, ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి లబ్ధి కోసం చేశారో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏ వర్గానికి లబ్ధి చేకూర్చడం కోసం బలైంది మాత్రం బడుగులన్న విషయం ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. చివరికి ఆధిపత్య వర్గాల అభివృద్ధి కోసం బడుగు బలహీన వర్గాలు, బీద బిక్కీలు ఈ రోజున అన్యాయం అయిపోయారు, అన్యాయం అయిపోయారు. చరిత్ర ఎప్పటికీ కూడా ఇది గుర్తు పెట్టుకుంటుంది. ఈ పాపానికి ఒడిగట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా విజయవాడ నగర ప్రజలు శిక్షించి తీరుతారని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా, మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఈనాడు పేపర్లో ఈరోజు పెద్ద ఆర్టికల్ రాశారు, మీరు కావాలంటే చూడొచ్చు. నిర్లక్ష్యమే పెనుముప్పు, నిర్లక్ష్యమే పెనుముప్పు అని ఇందులో చాలా స్పష్టంగా జలవనరుల శాఖ నిర్లక్ష్యం ఉందని, రెవెన్యూ శాఖ నిర్లక్ష్యం ఉందని రాశారు. మరి విజయవాడ నగరానికి కూతవేటు దూరంలోనే ముఖ్యమంత్రి గారు కూడా ఉంటారు. మరి మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు? ముందు ఇంత ప్రమాదానికి కారణమయ్యి ఎవరు ఒత్తిడి మేరకు బుడమేరుని కృష్ణమ్మలో కలవనీయకుండా విజయవాడ నగరం మీదకి వదిలేసినటువంటి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని తక్షణమే బర్తరఫ్ చేయాలి. రెవెన్యూ అధికారుల్ని అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ని కూడా బర్తరఫ్ చేసి తీరాలని మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం, మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆర్టికల్లో చాలా తెలివిగా రాశారు, చాలా తెలివిగా రాశారు. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు మొన్నటి వరకు అసలు బుడమేరు గేట్లు ఉంటాయా, ఆ మాత్రం అవగాహన లేని వాళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో ఎలా కూర్చున్నారు అని మాట్లాడారు. అందరూ వెళ్ళి బుడమేరుకి గేట్లు ఉన్నాయని చూపించారు. లోకలు ఎత్తడం వల్లనే విజయవాడ నగరం మునిగిపోయిందని ఆధారాలతో సహా బయట పెట్టంగానే ఈ రోజున ఈ ఆర్టికల్ బయటకు వచ్చిందంటే కారణం ఏంటి తెలుసా? చంద్రబాబు గారిని కాపాడి అధికారుల మీదకి ఆ తప్పు నెట్టేసి, బాధ్యత వాళ్ళ మీదకి నెట్టేసి వాళ్ళని శిక్షించాలనే కుట్ర చాలా స్పష్టంగా జరుగుతా ఉంది. బుడమేరు వరదని పవిత్ర సంగమం దగ్గర కృష్ణానదిలో కలపకుండా ఎందుకు ఆపారు? ఎవరు ఆదేశాల మేరకు ఆపారు? ఎవరు ఒత్తిడి మేరకు ఆపారు? ఎవరెవరి ప్రయోజనాలు ఇందులో దాగున్నాయి? అందరూ చెప్తున్నారు కదా, చెప్తున్నారు కదా.
చాలా స్పష్టంగా ఎవరి ప్రయోజనాలు దాగున్నాయి అందరికీ తెలిసిపోతుంది. రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ ఉందని, మరో పక్కన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా మునిగిపోతుందని, అందుకనే అధికారులు ఇంత నిర్లక్ష్యం వహించి బెజవాడని ముంచేసి లక్షల మంది జీవితాల్ని అతలాకుతలం చేశారని అందరికీ అర్థమైపోబట్టే ఈరోజు ఈ ఆర్టికల్ రాశారు. కేవలం ఈ ఆర్టికల్ చంద్రబాబు నాయుడు గారిని కాపాడి అధికారుల్ని మీద తప్పు నెట్టేసేటువంటి కుట్ర కోసం ఈ ఆర్టికల్ రాశారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు, ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, మానవ తప్పిదమే. ఈ వరదలు రావడానికి, ఈ ముంపు రావడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వమే కారణం అని చెప్తే ప్రతి ఒక్కరు ఇష్టానుసారం మాట్లాడారు. ఈరోజు మీరు వెళ్ళి చూశారు కదా, చాలా ప్రముఖ ఛానల్స్లో బుడమేరుకి గేట్లు ఉన్నాయని, ఆ కృష్ణానదిలో బుడమేరు వరదని కలవకుండా దారి మళ్లించి విజయవాడ వైపు వచ్చిందని చెప్తున్నారు కదా. విజయవాడ వైపు వరదని మళ్లించడం వల్ల కదా గండ్లు పడ్డాయి, అంతకుముందు గండ్లు ఏం లేవే. మీరు గేట్లు ఎత్తారు, గండ్లు పడ్డాయి. మొన్నటి వరకు గేట్ల రాజకీయం, నిన్నటి నుంచి గండ్ల రాజకీయం, గండ్ల రాజకీయం. ఇంత దుర్మార్గం ఏంటి? మీ చేతకానితనం, మీ అసమర్థతని ఒప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి కుట్రలు చేస్తే ప్రజలు ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితిలో లేరు.